YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం సింగపూర్ మలేషియా మన పంచకట్టుడు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. రాయలసీమ పులివెందుల ముఖ్యంగా చాలా మంది మన పూర్వీకులు కావచ్చు, మన పెద్దలు కావచ్చు, మన తల్లిదండ్రులు కావచ్చు, అంతా కూడా గతంలో ఏ విధంగా దుస్తుల అలంకరణ ఉండేది అంటే పంచ ఎక్కువగా కట్టేవాళ్ళు, అటు తర్వాత గోషలు కట్టేవాళ్ళు. పంచ గోషలు అనేటివి ఎక్కువగా మన పెద్దలు పూర్వీకులు కట్టుడు పద్ధతి ఉండింది. ఆ కట్టుడు పద్ధతి ఎక్కడ ఉండేది అంటే రాయలసీమ, అటు తర్వాత మన జిల్లాలలో ఎక్కువగా ఉండేది. అయితే రాను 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 పంచకట్టుడు తగ్గింది అనుకోండి. ఇక పంచకట్టుడు విషయానికి వస్తే ఆ పంచకట్టుడు చూస్తానే గుర్తొచ్చేది ఎవరు అంటే మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు. ఆయన పంచకట్టుడు ఎట్లుంటుందంటే అద్భుతంగా ఉంటుంది. అటు తర్వాత ఆయన తర్వాత రెండవ వ్యక్తి ఎవరు అంటే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి. ఆయన పంచకట్టుడు కట్టాడు అంటే బ్రహ్మాండమైన విగ్రహం మాదిరి కనపస్తాడు ఆయన. అటువంటి వ్యక్తి రాజశేఖర్ రెడ్డి. అటు తర్వాత తులసి రెడ్డి. తులసి రెడ్డి విషయానికి వస్తే కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు. ప్రస్తుతం కాంగ్రెస్ లో సీనియర్ నేతగా ఆయన రాజకీయంలో ముందుకు నడుస్తూ ఉన్నాడు. తులసిరెడ్డి కూడా పంచకట్టుడు ఎప్పటికీ ఆయన వదలలేదు. ఎక్కడ సింగపూర్ మలేషియాకు వెళ్ళినా కూడా మన పంచకట్టుడును ఆయన వదలకుండా ఏ విధంగా అక్కడ కుటుంబంతో సహా ఆయన పర్యాటకంలో పాల్గొన్నాడు, అద్భుతం అనిపిస్తుంది. ఇక వేరే విషయానికి వస్తే మన వాళ్ళు మలేషియా కాదు, సింగపూర్ కాదు, ఈవెన్ గోవాకు పోయినా కూడా ముసలి పెద్దల కానుంచి యువత వరకు డ్రెస్ కోడ్ చేంజ్ చేస్తారు. అవేంటో షార్ట్స్ అంట, అంటే మన భాషలో నిక్కర్లు వేసుకుని బీచ్లలో తిరుగుతూ ఉంటారు. అటు తర్వాత బనియన్లు వేసుకుని బీచ్ లో తిరుగుతుంటారు. వేరే ప్రదేశాలకు వెళ్తే మన పంచకట్టుడు ఉండదు, మన సొక్కాలు ఉండవు. ఆ విధంగా ఎంత పెద్ద మనిషి అయినా సరే, ఎంత రాజకీయ నాయకుడు అయినా సరే షార్ట్స్ వేసుకుని ఆ తర్వాత బీచ్లలో బనియన్లు వేసుకుని తిరిగిన ఫోటోలను మనం ఎన్నో చూసి ఉంటాం. కానీ తులసిరెడ్డి ఆయన ఇటీవల కాలంలో సింగపూర్ మలేషియా టూర్కు వెళ్ళినట్లు ఉంది కుటుంబంతో సహా. ఆయన పంచకట్టుడు సింగపూర్లో, మలేషియాలో ఎక్కడికి వెళ్ళినా అక్కడ పురవీధుల్లో ఆయన పంచకట్టుడుతోనే కనిపించాడు. ఆయన షార్ట్స్ తో, అటు తర్వాత అదే నిక్కర్లతో, ఆ తర్వాత బనియన్లతో తిరగలేదు అంటే మన రాయలసీమ పులివెందుల పంచకట్టుడుకు ఎంత ఎంత విలువ ఇస్తున్నాడో అర్థమై ఉంటుంది అనేదే నా ఈ చిన్న సారాంశం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.